అందరికీ నమస్కారము. మనం ఇప్పుడు జొన్నలగడ్డ గ్రామం, గుంటూరు మండలం జొన్నలగడ్డ గ్రామంలో ఉన్నాము.
గుంటూరు
మన రైతు సుధాకర్ గారు, నామా సుధాకర్ రావు గారి దగ్గర ఉన్నాము.
రైతు నామా సుధాకర్ రావు.
మన ఈ ప్రీమియం సీడ్స్ వారి టాప్ గన్ వెరైటీ గురించి వారి మాటలో మనం విందాం.
నమస్తే అండి, నా పేరు నామా సుధాకర్ రావు, గుంటూరు రూరల్ మండలం జొన్నలగడ్డ గ్రామం. ఇది ప్రీమియం సీడ్స్ వారి టాప్ గన్ వెరైటీ వేశాను నేను ఎకరన్నర విస్తీర్ణంలో. ఇది వచ్చేటప్పటికి తెల్లదోమలు బొబ్బరు వచ్చేది కానీ బ్లాక్ ట్రిప్స్ కానీ ఎర్రనల్లి కానీ ఇలాంటి వచ్చే తెగుళ్ళను తట్టుకోగలుగుతుంది. పక్కన వేరే వెరైటీలు వేశారు, వాటిని ఇది కంపేర్ చేస్తే ఇది బాగా అనిపించింది. ఫస్ట్ కోతగా నేను ఒక 20 క్వింటాలు కోసాను. సెకండ్ విడతలో ఇప్పుడు మళ్ళీ ఇంకొక 20 అవుతాయి అనుకుంటున్నాను. వేరే రైతులు చూసి పెచ్చు అవుతాయి అనుకుంటున్నారు. దీని గురించి వేయదగ్గ అదే వెరైటీ.
ఫ్రూట్ క్వాలిటీ ఎలా ఉందంటారు మీరు?
రంగు కూడా బాగుంది, సైజు బాగుంది, గనుపు దగ్గర దగ్గర చిక్కదనం, కాపు బాగుంది.
సైజు, రంగు. ఇది మీరు ఒక రైతులకు సజెస్ట్ చేయగలిగే వెరైటీ అంటారా?
వేయదగ్గది వెరైటీ ఉంది.
ప్రీమియం సీడ్స్ వారి టాప్ గన్.
ప్రీమియం సీడ్స్ వారి టాప్ గాను ఒక కోత కోసాను కాబట్టి రెండో కోత కూడా బాగానే ఉంది. అది నల్లిని తెల్లదోమని తట్టుకోగలుగుతుంది. బొబ్బర్లెస్సు.
తాలు శాతం ఎలా ఉందండి?
తాలు శాతం వచ్చేటప్పటికి చూసిన వాళ్ళందరూ 10% అని అంటున్నారు. మరి ఇంకా కళ్ళంలో ఎండుతున్నాయండి అవి. అది
ఈ వెరైటీలో మనకు బిలో 5% వస్తుంది.
కోసేటప్పుడు చూస్తే 5% కనపడుతుంది.
చూద్దాం. ఓకే,
అది ఇప్పుడు ఎండితే ఏమన్నా 10% వద్దు.
ఇది మనకి విత్తనాలు దొరుకు ప్లేసు గుంటూరు శాప్ అగ్రో అనుదీప్ గారి దగ్గర మనకి ఇవి దొరుకును. సో కావాల్సిన ఫార్మర్లు మన ఫార్మర్ నెంబర్ కూడా మీకు మెన్షన్ చేస్తాము. ఏమన్నా డౌట్ ఉంటే మీరు ఆయనతో మాట్లాడవచ్చు. ఇలాగా మా వెరైటీ వేసి ఇలా ఎంకరేజ్ చేస్తున్నందుకు మమ్మల్ని మా ఎంతో ధన్యవాదాలండి. ఇది మనకి ప్రీమియం సీడ్స్ వారు అందిస్తున్న వెరైటీ టాప్ గన్ అని. ఇది ప్యూర్గా R&D based company అండి. మన బ్రీడర్సే దీన్ని కంపెనీ లీడ్ హెడ్. సో మనది కంపెనీ వచ్చేసి బెంగళూరులో దీని R&D head office ఉంటుంది. ఇది నేను లోకల్ ఏరియా ఇన్ఛార్జిని. మీకు ప్రీమియం సీడ్స్ ద్వారా నేను మీకు వాటిని ఈ వెరైటీలని ఏమన్నా మనకి ఇంకా కొత్త రకమైన వంగడాలు వస్తున్నాయి రకాలు, ఇవే కాదు మనకి 275 ఆ టైప్లో రెడ్ రాయల్ దొరుకుతుంది. అలాగే ఇంకా కొత్త కొత్త R&D based కాబట్టి మనకి కొత్త కొత్త వెరైటీలు వస్తూనే ఉంటాయి. మనం యాంథ్రాగనస్ టాలరెన్స్ మీద మనకి వర్క్ జరుగుతుంది. నెక్స్ట్ జూన్కి శాంపుల్ కూడా ఇవ్వడానికి మనం రెడీగా ఉన్నాం.
తాలు మీద మనం వర్క్ జరుగుతుంది. యాంత్రగణాస్ అంటే తాలు అండి. ఇప్పుడు రైతు ఎక్కువ బాధపడుతుంది, తాలు వల్ల బాధపడుతున్నారు. సో దాని మీద కూడా మనం వర్క్ చేస్తున్నాం మన ప్రీమియం సీడ్స్ తరఫున. ఇలాగే మాకు ఇంత సపోర్ట్ చేసి మనకి రైతు గారు ఇంత మంచి మేనేజ్మెంట్ ప్రాక్టీస్ చేసిన రైతు గారికి ధన్యవాదాలండి. ఇలాగ మీకు మా కంపెనీ తరపు నుంచి అయితే ఫస్ట్ ప్రిఫరెన్స్ మీకే అందిస్తాం. ప్రీమియం సీడ్స్ తరఫున శాంపుల్ వచ్చినా ఏది వచ్చినా మీరు చేసిన మేనేజ్మెంట్కి, మీరు ఇచ్చిన మంచి ఫీడ్బ్యాక్కి thank you. ఇప్పుడు మనము ఈ జొన్నలగడ్డ మన సుధాకర్ రావు గారి కళ్ళం దగ్గరకు వచ్చామండి.
జొన్నలగడ్డ
వారే మనం డైరెక్ట్గా మనకు ప్రొడక్ట్ని కళ్ళంలో ఉన్నదాన్ని మీరు చూడండి అని మనం ఆహ్వానించారు. అసలు ఎలా ఉంది దీని కలర్ పంజెన్సీ, దీని టైపు కలర్ చూపించడానికి మనం తీసుకొచ్చారు. తాలు శాతం ఎంత ఉందో కూడా మనకు చూపించడానికి తెచ్చారు.
వెరైటీ. సార్ నమస్తే సార్, నా పేరు నామా సుధాకర్ రావు, మా జొన్నలగడ్డ గ్రామం, గుంటూరు రూరల్ మండలం, జొన్నలగడ్డ. ఇందాక సార్ వాళ్ళు పొలంలో చూశారు. దీని అసలు ఈ కలరు, దీని సైజు మీరు కూడా చూస్తే మీకు ఒక అవగాహన ఉంటుందని చెప్పి నేను కళ్ళం దగ్గరికి మన కంపెనీ వాళ్ళని తీసుకొచ్చాను. Premium company Topgun premium seeds వారి Top gun variety, కొత్త వెరైటీ అని నాకు ఇచ్చారు.
seeds వారి top gun variety.
నేను వాళ్ళు చూడటానికి వచ్చినప్పుడు, లేదు సార్ మీరు కళ్ళం కూడా చూస్తే మీకు కూడా ఒక అవగాహన ఉంటుంది, దీని తాలు శాతం ఎట్లా ఉంది ఏందనేది మీరు కూడా చూడాలని చెప్పి నేను ప్రత్యేకంగా ఆహ్వానించాను. వాళ్ళు నా ఆహ్వానం మన్నించి రావడం జరిగింది. దానికి వాళ్ళకి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక నమస్కారం, ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Thank you.
ఇది వేయదగ్గ వెరైటీ అనండి. దీని గురించి సో కలర్స్ కూడా బాగుంది, కూలీలు కూడా కోయటానికి బాగా సులువుగా ఉందన్నారు. కలర్స్ కూడా మంచి కలర్సే ఉంది. కోత కూలి కూడా కాస్త తక్కువగానే ఉంది. ఇది కోసే వచ్చిన కూలీలు కూడా చేతిలోకి బాగా తెగటానికి బాగా సులువుగా ఉందంటున్నారు.
మనకి తాలు అదేనండి తాలు.
కాయ సైజు దీంట్లో వచ్చిన తాలు శాతం అదేనండి.
ఓకే
ఇది కళ్ళం వల్ల ఆ రాశి కాకుండా అంతవాటికి విస్తీర్ణం ఉంది.
ఓకే
ఇదల్లా ఈ ఎకరన్నర విస్తీర్ణంలో వచ్చిన కాయలు.
ఓకే.
Thank you sir, మీరు వెంటనే మాకు ప్రోత్సహించి చూపిస్తూ మమ్మల్ని ఎంకరేజ్ చేసినందుకు మేము చాలా ధన్యవాదాలు.
మరి అంతేగా, మీరు మాకు సీడ్ ఇచ్చినప్పుడు మీరు దాని గురించి మీకు కూడా అవగాహన ఉండాలి.
<laughs>
ఈ కళ్ళను చూపిస్తే దీని భవిష్యత్తు ఎలా ఉందనేది మీరు తయారు చేసిన వాళ్ళు మీరు కాబట్టి దీని లోటుపాట్లు ఇంకెలా సరి చేస్తే ఇంకా బాగుంటుందని మీరు అవగాహన ఉంటుందని చెప్పి నేను అందుకనే కళ్ళ దగ్గరికి మిమ్మల్ని ఆహ్వానించింది.
అవునవును, మనకి ఖచ్చితంగా Thanks అండి.
ఓకేనండి. అది
ఇప్పుడు మనము మన
వర్కర్స్
వర్కర్స్తో మాట్లాడదాం. వారికి
బాగా తేలిగ్గా ఉంది.
కొయ్యటానికి, చెట్టు నుండి కొయ్యటానికి
తేలిక ఉంది.
బాగానే కోస్తున్నాము.
ఓకే
కాయలు కోస్తానికి కూడా ఇబ్బంది లేదు.
ఓకే.
బాగా చెట్టు నుంచి సులువుగా తెగుతున్నాయా లేదా?
మనకి తాలు శాతం ఎలా ఉందంటారు?
తక్కువే ఉంది.
తక్కువే ఉంది.
తక్కువే ఉంది.
కలరు
మేము నలుగురు రైతులు పోయాము, ఎలా ఉండేయని అడుగుతారు.
కలర్ కూడా ఎర్రగా ఉన్నాయి.
దాని గురించి అది కూడా చెప్పండి.
మిగతా వెరైటీలకి వెళ్ళారు, ఇది ఇలా కాకుండా మిగతా వాటికి కూడా మీరు వెళ్తూ ఉంటారు కదా వర్క్ చేయడానికి, దానికి దీనికి తేడా ఏంటో చెప్పగలుగుతారా?
దీంట్లో తాలు ఎక్కువ ఉందా తక్కువ ఉందా అని అడుగుతారు.
ఆ కాయల కన్నా ఇయే తేలికున్నాయి మాకు.
ఓకే,
తాలు శాతం తక్కువ ఉంది.
తాలు శాతం తక్కువ.
తాలు తక్కువ ఉన్నాయి.
ఓకే, thanks అమ్మా.
కాయలు కూడా రెడ్ ఎక్కువ ఉన్నాయి.
రెడ్ కలర్ ఉంది.
కలర్ ఉంది.
Thank you, మీరు మీ <laughs> టైం తీసుకొని మాతో మాట్లాడి చెప్పినందుకు ధన్యవాదాలు. ఓకే.